Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా
నెల్లూరు జిల్లా ఉదయగిరిలో ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చిన ఉదయగిరి ఏఐటియుసి నాయకులు ఎస్కే ఫక్రుద్దీన్ ఉదయగిరిలోని వైఎస్ఆర్ విగ్రహం నుంచి తహసీల్దార్ కార్యాలయం దాకా ర్యాలీ చేపట్టి తమ సమస్యలను త్వరగా పరిష్కరించాలంటూ, అలాగే ఉచిత బస్సు పైన ఇచ్చిన హామీ మంచిదే అయినా అప్పటికి ఆటో కార్మికులు ఏమవ్వాలంటూ ప్రశ్నించారు. ఇలాగే ఎన్నో సంవత్సరాలుగా ఆటో కార్మికులు తమకి ఇల్లు లేవంటూ ఎన్ని ప్రభుత్వాలకి అర్జీలు ఇచ్చినా, మొరపెట్టుకుంటున్నా, ధర్నాలు చేపట్టినా నెల్లూరు జిల్లా నాయకులతో కలిసి ఉదయగిరి నియోజకవర్గ ఆటో కార్మికులు ఎన్నో సంవత్సరాలకు పోరాడుతుంటే తమకు న్యాయం చేయట్లేదని ఉదయగిరి ఆటో యూనియన్ నాయకులు ఎస్కే ఫక్రుద్దీన్ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఎలాగైనా న్యాయం చేకూర్చాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనన్న నాయకులు, communist party Malakondaiah, Udayagiri auto union నాయకులు పాల్గొన్నారు.
అసెంబ్లీ కన్వీనర్ ఫక్రుద్దీన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆటో వర్కర్స్ మరియు హమాలీ వర్కర్స్ అందరం కలిసి గౌరవనీయులైన ఉదయగిరి మండల తహసీల్దార్ గారికి మన యొక్క ఇళ్ల స్థలాలకు అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారు ఖచ్చితమైన మనకు న్యాయం చేస్తారని మనము సార్ దగ్గరికి వెళ్తున్నాము.
ఆటో వాళ్ళ కలెక్షన్ తగ్గింది, వాళ్ళ ఆదాయాలు తగ్గుతున్నాయి. కానీ పాపం అందరూ ఉదయగిరి టౌన్లో ఉండేవాళ్ళు చాలా మంది ఇండ్లు సరిగా లేవు కాబట్టి ఇంకా ఫ్యాన్లు కట్టించుకుంటే కొంత తర్వాత భూమి కూడా మేము అడిగి ఉన్నాం సార్. ఇప్పుడు ఒక సర్వే నెంబరు డీజీపీ ఉమ్మడి రాష్ట్రంలో 124 ఎకరాల సైన్మెంట్ పట్ట ఒక్కడి పేరు మీదే ఉన్నది. ఆయన పేరు ఆదం ఆంజనేయ రెడ్డి. ఆ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు డీజీపీ ఆయన. ఈ సర్వే నెంబర్లో రికార్డు అంతా కూడా తమరికి సబ్మిట్ చేస్తాం. అది భూమి తలా 2 ఎకరాలు పంచండి, మీకు పుణ్యం ఉంటుంది, వీళ్ళు కూడా అనుకూలిస్తారు.
ఏదైనా ఉంటే ఇవ్వండి.
నేను ఇంటికాడ తెచ్చిస్తాను సార్. నాకు
ఇప్పుడు ఇవాళ తెచ్చింది.
ఇవాళ తేలేదు, వేరే దూరంగా ఉంది అడిగితే ఆడ ఆశ్రమం కట్టించుకుంటాను నేను.
ఎప్పుడైనా ఒక సోమవారం తెచ్చి
ఖచ్చితంగా తెచ్చిస్తాను మీకు, ఖచ్చితంగా తెచ్చిస్తాను. వీళ్ళకి కూడా తలా 2 ఎకరాలు ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు నేను తోట చేసి అడవిని మార్చి తోట చేసి చెట్లు వేసి ఏది కోర్టులో ఉండేది 89 ఎకరాలు సర్ప్లస్ ల్యాండ్ సార్.
అది కోర్టులో ఉంది కదా.
అది వాళ్ళు చించురామయ్య ఇక్కడ ఎమ్మెల్యే, అది సుక్కల భూమి. సుక్కల భూమి అయిన తర్వాత కంచె కింద పెట్టుకొని వాళ్ళు మున్సూబులుగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి పుల్లలు తీసుకుంటున్నారు 400 ఎకరాలు. ఈ 400 ఎకరాల్లో ఈ కొంతమంది ఏం చేశారంటే చించురామయ్య మున్సూబు కాబట్టి ఆయనకు అనుకూలంగానే రాస్తా వచ్చి అది చివరికి వాళ్ళు సీలింగులో 72 సీలింగులో 3 కుటుంబాల కింద అప్లై చేశారు. ఈ ప్రాంతంలో ఏబీసీ 3 రకాలుగా విభజించారు కదా. ఏ క్లాస్ పొలం అంటే నెల్లూరు కోవిడ్ 10 ఎకరాలు, మాది తూర్పు ఎర్రబల్లె, మాకు 16 ఎకరాలు, ఇక్కడ 28 ఎకరాలు ఇచ్చారు. ఆ ప్రకారంగా వాళ్ళు కేటాయించుకోకుండా చాలా పేర్లు పెట్టి 350 ఎకరాలు నిలుపుకొని అప్పటికి మిగిలితే 89 ఎకరాలు ఇచ్చారు. ఆ 89 ఎకరాలు ఇక్కడ కొంతమందికి పట్టాలు ఇచ్చారు, లేబర్కి ముచ్చలోళ్ళకి వాళ్ళకి. దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదని ఒక వెంకట సుబ్బయ్య అనే ఆయనకు మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు, అంటే సర్వే చేశారు. దాన్ని ల్యాండ్ బ్యాంక్ కానీ ఎంఆర్ఓ రాశాడు. దాన్ని ఆర్డీఓ కూడా అట్నే చేశాడు, కలెక్టర్ చేశాడు. చేసిన తర్వాత నా దగ్గరికి వస్తే నేను రామనారాయణ అడిగి లెటర్ పెట్టి తీసి పంపించడం. పంపిస్తే కలెక్టర్ కూడా ఏమీ దాన్ని స్పందించకుండా చేశాడు. చేస్తే బోర్డ్ ఆఫ్ రెవెన్యూకి కూడా పోయారు. బోర్డ్ ఆఫ్ రెవెన్యూ కూడా కొట్టేసింది. ఈ సీలింగ్ అది ల్యాండ్ బ్యాంక్కి ఉండటమే, గవర్నమెంట్ బ్యాంకులో ఉండటమే కరెక్ట్ అని.
ఏమని?
తర్వాత హైకోర్టులో ఉందా 89 ఎకరాలు. 89 ఎకరాలు ఏ సర్వే నెంబర్ అనేది మన వాళ్ళకి తెలుసు. అది ఈ రోడ్డు అమ్మడి సీతారాంపురము పోయే పాత రోడ్డు అమ్మడి సార్. ఇప్పుడు కొత్త రోడ్డు అమ్మడి ఉంది, హైవే అమ్మడి, నేను చెప్పేటటువంటి పొలం. అందుకని కొంచెం మీరు ఇంట్రెస్ట్ తీసుకుంటే న్యాయం జరగదు, ఏం లేదు, అదేమి సమస్య రాదు, రాజకీయ సమస్య ఏమి రాదు దానికి.
లేదండి.
మేము ఇదివరకు చాలా భూములు పంచాము చాలా టైంలో. నేను ఇప్పుడు ఈ మధ్యంతా మానుకోని
ఇది 87 ఎకరాలా?
89 ఎకరాలు సర్ప్లస్ ల్యాండ్ అది హైకోర్టులో ఉంది. అది కాక 124 ఎకరాలు ఆదం ఆంజనేయ రెడ్డి పేరుతో ఉండేది వేరే సర్వే నెంబర్లు. అయితే ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నప్పుడు ఆయన డీజీపీ. ఏళ్లలో ఆయన కుటుంబంలో ఒక ఆయన చెంచల బాబు ఆయన డిఎస్పీగా ఉన్నది వాస్తవమే. ఆయన పేరు పెట్టేశారు. పెట్టేసి 124 ఎకరాల అసైన్మెంట్ ఎట్లుంటుంది సీలింగ్ వ్యతిరేకంగా, అది ఎవరు పట్టించుకోలేదు. నేనే బయటికి తీశాను. ఈ మధ్యకాలంలో ఒకటి జరిగింది. ఏంది ఏడు సర్వే నెంబరు వడ్డీ శంకరయ్య, వడ్డీ శంకర్రావు అని ఆయన ఈ నియోజకవర్గంలో ఎక్కడా లేరు, కావలి నియోజకవర్గంలో ఉండారు. ఏబీకే ప్రసాద్ అని ఇక్కడ బ్యాంక్ మేనేజర్గా ఉండారు. ఆయన ఇక్కడ కిరణ్ అనే వస్తాడు, ఎమ్మెల్యే పిఎన్ అని చెప్తాడు. ఇప్పుడు ఎమ్మెల్యే పిఎన్ అంటే చాలామంది ఉంటారు. అయినా అట్లాంటి దాన్ని అంతా చేసుకొని పట్ట తీసుకొచ్చి 31 లక్ష రూపాయలు డ్రా చేశారు సార్ రెవెన్యూ రోడ్డు కింద రిహాబిలిటేషన్. అది జరుగుతుంది ఎందుకంటే వాళ్ళు ఎవరైనా అంత ఫ్రాడ్ జరగకూడదు. ఇదివరకు ఎప్పుడు నేను ఓ అమ్మ 59 ఏళ్ళు సబ్ ఇన్స్పెక్టర్ కోల్ డ్రైవర్గా పనిచేసి లక్షలాది ఎకరాల భూములు పనిచేసి ఎక్కడ ఇది జరగలే. ఇప్పుడు ఈ మధ్యనే కొంచెం ఎంతోమంది తహసీల్దారులు, ఎంతోమంది మహనీయులు పాపం వాళ్ళు చేసిపోయారు. వాళ్ళు వాళ్ళ కృతజ్ఞత తలంచి ఆ 81 ఇళ్ళు కాలనీ కట్టిస్తే అప్పుడు ఎగతాళి చేస్తుంటే నాకు ఆ బాబురావు గారు చేశారు. అనేక మంది ఇక్కడ చేసిన తహసీల్దారులు చాలా బాగా చేసేవారు ఉదయగిరిలో.
అంటే మీరు కూడా తమరు కూడా మనం ఉన్నంతకాలం చేసేది ఎక్కడ పోయేది ఏం లేదు. మీకు అధికారం ఉంది, మీ సంతకం పొందుతుంది కాబట్టి మీరు చెయ్యండి. దానికి మేము అండగా నిలబడతాం, ఎవరితోనైనా మేము వాదించగలము, చెప్పగలము. ఆ 124 ఎకరాలు కూడా మీకు రేపు సోమవారం నేను రేపు వచ్చే సోమవారం సబ్మిట్ చేస్తాను. ఈ దారిలో కానీ మీరు మాట్లాడండి, చెప్పండి, ఎందుకు పోయి చెప్పండి.
ఏఐటియుసి అసెంబ్లీ కన్వీనర్ ఫక్రుద్దీన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆటో వర్కర్స్ మరియు హమాలీ వర్కర్స్ అందరం కలిసి గౌరవనీయులైన ఉదయగిరి మండల తహసీల్దార్ గారికి మన యొక్క ఇళ్ల స్థలాల అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారు ఖచ్చితంగా మనకు న్యాయం చేస్తారని మనము సార్ దగ్గరికి వెళ్తున్నాము. ఇళ్ల స్థలాలు లేనటువంటి మన ఆటో వర్కర్సు మరియు హమాలీ వర్కర్సు అందరం కలిసి కూడా ఈరోజు ఎంఆర్ఓ గారికి మనము అర్జీలు ఇస్తే మన యొక్క అర్హులైన అందరి ఆధార్ కార్డులన్నీ అందజేస్తున్నాము. కాబట్టి వారు ఖచ్చితంగా మాకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయవలసిందిగా మేము కోరుతున్నాము. AITUC AITUC.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.